నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, అలాగే లైఫ్ కోచ్ సుధా గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
సుధా గారు, రాశి ఫలాలు చెప్పబోతున్నారా?
అవునవును, మరి వచ్చేది అందరికీ ఇంట్రెస్ట్ అదే కదా, మరి చాలా ఇంట్రెస్ట్.
యా, డెఫినెట్లీ.
సో రాశి ఫలితాలు ఆగస్ట్ నెల 1 నుంచి 31 వరకు మొత్తం నెల మాట్లాడుకుందాం.
డెఫినెట్లీ. ఎలా?
ఫస్ట్ ఎప్పుడైనా రాశి ఫలాలు మాట్లాడుకున్నప్పుడు మనం గోచారం మాట్లాడుకోవాలి, ఇంకా తప్పదు. సో మనకి తెలుసు ఇప్పుడు రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు. ఇప్పుడు మేషంలో ఏమి ప్లానెట్స్ లేవు.
అవును.
మళ్ళీ ఏమో వృషభంలో జూపిటర్, మార్స్. అంటే ఏంటంటే ఈ రాశికి అధిపతి కూడా ఇక్కడ మనకి వృషభంలో ఉన్నారు. మళ్ళా మిథునంలో ఏం లేరు. సన్ ఏమో ఇక్కడ మనకి కర్కాటకంలో ఉన్నారు. సో ఆయన ఏంటంటే దిగుతున్నారు 16th, ఇక్కడ రాసా అందుకనే డేటు 16thకి దిగుతున్నారు అనమాట సింహానికి. సో ఆ గోచారము మెయిన్ గోచారం మళ్ళాను. ఇంకా ఏంటంటే మనకి సింహంలో మెర్కురీ, వీనస్ ఉన్నారు. మళ్ళీ ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మెర్కురీ రిట్రోగ్రేడ్ అవుతున్నాడు అనమాట.
ఓకే.
5th August నుంచి 5th 6th around that time మళ్ళీ ఆయన రిట్రోగ్రేడ్ అయ్యి కర్కాటకానికి వెళ్తున్నారు ఈ మంత్, అంటే ఆగస్ట్ నెల ఆఖరికి.
వక్రగతి ఉంది,
వక్రగతి ఉంది అండ్ వెళ్ళడం కూడా కర్కాటకానికి వెళ్తున్నారు అదే.
మొత్తం వెళ్తున్నారు.
సో నెక్స్ట్ మనకేమో కన్యలో మనకి కేతు ఉన్నారనమాట. మనకు ఆల్రెడీ తెలుసు శని రిట్రోగ్రేడ్ అయ్యారు జూన్ 30th నుంచి, అంటే జూలై నుంచి రిట్రోగ్రేషన్లో ఉన్నారనమాట. నవంబర్ 15th వరకు రిట్రోగ్రేషన్. సో ఇవి పరిస్థితి అనమాట.
గోచారం ఇలా ఉంది.
ఇలా ఉంది ఈ పరిస్థితి. ఈ ప్లానెటరీ పొజిషన్ బట్టి మన గోచార రీత్యా మనం మాట్లాడుకోవాలి. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఎప్పటికైనా నీచ గ్రహాలు అంటే ఏంటంటే కొంచెం ఉగ్ర గ్రహాలైనా సరే 3, 6, 11 పొజిషన్లో బాగుంటుంది అంటాం. శుభగ్రహాలు అయితే మనకేమో 1, 5, 9, 11 ఇలాంటి వాటిలో బాగుంటుంది అని చెప్తూ ఉంటాం. ఎక్కడి నుంచి? మీ రాశి దగ్గర నుంచి గోచార రీత్యగా ఇది జనరల్గా చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మనం జూపిటర్కి చూసుకోవచ్చు, అంటే గురువుకు చూసుకోవచ్చు, శనికి చూసుకోవచ్చు, రాహుకి చూసుకోవచ్చు. మిగతావన్నీ చిన్న గ్రహాలు. అంటే చిన్న గ్రహాలు అంటే ఒక నెలకి మారుతూనే ఉంటాయి కదా.
వెళ్ళిపోతూనే ఉంటాయి, తిరిగిపోతూనే ఉంటాయి.
సో ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏంటంటే ఎక్కువ మనం కాన్సన్ట్రేట్ చేసేది మెర్కురీ, వీనస్ అంత కాన్సన్ట్రేట్ చేయము. మిగతా పెద్ద గ్రహాల మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. అంటే రాహు, జూపిటర్, మళ్ళా శని, మోస్ట్ కేతు.
అండ్ కేతు ఆబ్వియస్.
రాహు ఉంటే మరి కేతు అంతే కదా.
కేతు, యా యా.
రెండు ఆపోజిట్ కదా, ఆపోజిట్ కనుక తప్పక అవి చూసుకోవాలి.
ఒకటే.
ఎందుకంటే 1.5 years ఉంటుంది అది.
ఉంటాయి.
ఇవన్నీ ఏంటంటే మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాం. ఎప్పటికైనా సరే మనం జాతక రీత్యా వాళ్ళకి ఇది జనరల్ సొల్యూషన్స్ కూడా మనం చెప్పేది. ఇప్పుడు జాతక రీత్యా జాతకం చూపించుకున్న తర్వాత ఒక సొల్యూషన్ ఇవ్వడం కానీ కరెక్ట్ సొల్యూషన్ అని చెప్పేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఒక జాతిరత్నం కూడా. ఇప్పుడు దీన్ని బట్టి మనం జనరల్గా జాతిరత్నం చెప్తాం, కానీ జాతక రీత్యా ఇంకా చాలా ఉంటాయి. మనం దశ విశేషాల గురించి కూడా మాట్లాడున్నాము. అలాగే లగ్నం వస్తుంది. సో లగ్నం రీత్యా ఇదేంటంటే మూన్ పట్టి అంటే ఏంటంటే మనకి గోచారం చంద్రుడిని పట్టి రాశిని పట్టి మనం మాట్లాడుకుంటున్నాం.
రైట్
అందుకనే రాశి ఫలితాలు అన్నాం.
రైట్
సో ఆ ఫలితాలు కొంచెం జనరల్గా ఉంటాయి. సో ఎవరికైనా కావాలి అంటే తప్పక జాతకం అనేది పరిశీలించుకోవాలి.
రైట్
అది పరిశీలించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్.
రైట్, తప్పకుండా రాశి ఫలితాలు ఒకసారి చూసుకుందాం. మేష రాశి నుంచి మొదలుకొని మీన రాశి వరకు ఈ ఆగస్ట్ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు డాక్టర్ సుధ గారి ప్రిడిక్షన్స్ లో తెలుసుకుందాం. మరి మకర రాశి వారికి ఎలా ఉండబోతుందండి ఈ ఆగస్ట్ నెల?
మకర రాశి వాళ్ళకి ఎస్పెషల్లీ గవర్నమెంట్తో పని చేయించుకోవాలి అంటే, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కానీ పని చేయించుకోవాలి అంటే first half of this month చాలా బాగుంది. వీళ్ళకి ఎక్స్పెన్సెస్ ఎక్కువే కానీ మిశ్రమ ఫలితాలే. అంటే బెటర్ అంటే ఏంటంటే ఈ మంత్ చాలా బాగుంటుంది. Last month in comparison last few months కన్నా ఈ మంత్ చాలా బాగుంటుంది. హ్యాపీనెస్ కూడా ఉంటుంది వీళ్ళకి. ఎందుకంటే శని రిట్రోగ్రేషన్ సెకండ్ హౌస్ చూస్తున్నాడు కనుక మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వీళ్ళకి హెల్త్ చూసుకోవడం అనేది most important. Career point of వ్యూలో మనకు తెలిసిన శ్రమ ఎలాగో అధికమే. సో శ్రమ అధికం అంటే తప్పక ఏంటంటే ఫలితం కూడా దొరుకుతుంది ఈ నెల అని చెప్పుకోవాలి. ఎక్స్పెన్సెస్ చాలా ఎక్కువ, దేంట్లో మెడికల్ ఇష్యూస్లో కొంచెం ఎక్స్పెన్సెస్ ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. ఎందుకంటే లగ్నాన్ని చూసినట్టే కదా మరి శని చూస్తున్నాడు, కొంచెం ఇబ్బంది పెడతాడు. ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవాలి. సో పర్సనల్ డెవలప్మెంట్ మీద తప్పక ధ్యాస పెట్టాలి. రెమెడియల్ మెషర్స్ తప్పక చేయాలి, అసలు కంటిన్యూ చేయాలన్నమాట. అంటే ఒకరోజు చేసేసి నాకు చాలు అనుకోకూడదు, కంటిన్యూగా చేయాలి. అంటే నిష్టగా చేయాలి అంటూ ఉంటాం కదా, అలాగా చేస్తూ ఉండాలన్నమాట. అండ్ ఆల్సో మనం ఇంకోటి చూసామంటే థర్డ్ రాహు. ఓకే, వాళ్ళ తోబుట్టువులకి అంటే ఏంటి మంచి ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఏం ఛాన్సెస్? ఫైనాన్షియల్ ఎదుగుదలకి, ఆర్థిక ఎదుగుదలకి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే బిజినెస్ పరంగా ఎదుగుదల ఎక్కువ కనిపిస్తోంది. రాహు ఏం చేస్తాడంటే క్రియేటివ్ ఫోర్స్ని ఇస్తాడు మనకి. క్రియేటివ్ ఫోర్స్ ఇచ్చినప్పుడు ఏంటంటే తప్పక ఏదో ఒకటి చదువుకుందాము, నేర్చుకుందాం అని ఉంటుందన్నమాట.
నేర్చుకుందాం. ఓ
నేర్చుకుని పైకొద్దాం అందులో అని కూడా ఉండొచ్చు. ఆర్థిక ఎదుగుదల అంటే అంతే కదా, దాంట్లో పైకి రావడం అనేది. కానీ ఫిఫ్త్లో మనకేంటి జూపిటర్ ఉన్నాడు, థర్డ్ లార్డ్ ఉన్నాడు. అంటే 12th and third lord ఫిఫ్త్లో ఉన్నాడు. ఈ సంచారం కూడా మంచి సంచారం, ఎందుకంటే మనం మూన్ నుంచే చూస్తాం, మన చంద్రుడి నుంచి, రాశి నుంచి. ఆయన 11th హౌస్ని చూస్తాడు కనుక లాభాలు ఎక్కువ అని చెప్పుకోవాలి.
అంటే ఏంటి, ఇప్పుడు ఇక్కడ 4th and 5th lord కలయిక ఉంది. అంటే కంఫర్టబుల్ పొజిషన్ ఈ నెల అంతా. అంటే ఏంటి, ఎక్కువ హార్డ్ వర్క్ ఏం అవసరం లేదు, కానీ హెల్త్ విషయం మాత్రం జాగ్రత్త, సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. డయట్ మీద తప్పక ధ్యాస పెట్టాలి అండ్ పర్సనల్ డెవలప్మెంట్ రెండూ చెప్పాను నేను, ధ్యాస పెట్టాలి అని చెప్పడం జరుగుతుందన్నమాట. ఇది second half of this month ఏంటంటే మనకి 8thలో ఏమో ఎన్ని ప్లానెట్స్ చేరుతున్నాయి. చేరినప్పుడు ఏంటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఏదైనా చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవ్వకుండా చూసుకోవడం, and also property issues, court cases ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ వాయిదా పడుతుంది, లాసెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓ,
అందరికీ చెప్పట్లే అందుకని. సో ఆల్రెడీ ఉన్నారు వాళ్ళకే చెప్తున్నాం అనమాట.
ఎవరైతే ఆల్రెడీ అందులో ఉన్నారో.
సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. కొత్తగా దాంపత్య జీవితం స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా first half of this month చాలా బాగుంటుంది, అనుకూల పరిస్థితి అనే చెప్పుకోవాలి. చంద్రుడు నుంచే కదా ఇది, చంద్రుడు 7th lord ఇక్కడే ఉన్నారు కనుక, కూడానే ఉన్నారు కనుక దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితే ఉంటుంది, మెరుగుపడుతుంది అనే చెప్పుకోవాలన్నమాట.
వివాహం కోసం ప్రయత్నించే వాళ్ళకండి
ప్రయత్నించే వాళ్ళకి first half of this month బాగుంది, second half of this month అంత బాగాలేదు.
బాగుంటుంది.
సో మంచి వాళ్ళు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. మంచి వాళ్ళు మనకి రావాలి కదా, అంతే సత్సంబంధాలు ఏర్పడిపోతే ఎట్లాగా.
ఆ సంబంధం రావటం.
సో కానీ ఏంటంటే ముఖ్యమైన వ్యక్తులు ఎస్పెషల్లీ పాలిటీషియన్స్తో కానీ లేకపోతే ఎవరన్నా పొజిషన్లో ఉన్న వాళ్ళందరితో టచ్ వస్తుంది, దాని మూలాన్ని పనులు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో మోస్ట్ ఇంపార్టెంట్ నేను స్ట్రెస్ చేసేది ఏంటంటే హెల్త్ విషయం. హెల్త్ అంటే ఏంటంటే మెంటల్ హెల్త్ కూడా మనం చూసుకోవాలి. అంటే యాంగ్జైటీ గురవ్వకూడదు, సడన్గా కోపతాపాలు రాకూడదు. ఇవన్నీ ఏంటంటే ప్రెషర్ ఉన్నప్పుడే అవుతాయి అన్నమాట.
యా,
అది ఏంటంటే పనులు అవ్వనప్పుడు, కొంచెం లేట్గా అవుతున్నప్పుడు, అందుకోసం పర్సనల్ డెవలప్మెంట్ అన్న. సో దాని మీద అంటే మనం మెడిటేషన్ చేసుకోవడమే ఎక్కువ పర్సనల్ డెవలప్మెంట్ అంటే, అండ్ డయట్ చేయడం, ఇవి రెండు చెప్తాం అనమాట.
రైట్ రైట్.
సో అవి రెమెడీస్ అంటే తప్పక శని భగవానుడు కాలు పట్టుకోవాలి.
రెమెడీస్ అయితే ఏం చేయాలి మరి?
అంటే ఏంటి, మన నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం, అలాగే శనికి మనం సాటర్డే సాటర్డే నల్ల నువ్వులు ఒక 100 గ్రాములైనా చాలు, నల్ల బట్ట అండ్ ఆల్సో నల్ల మేకు, మేకు ఎలాగో నల్లగానే ఉంటుంది. సో ఈ కాలంలో తెల్లవి కూడా వస్తుంది, అందుకని నల్ల మేకు అన్నాను.
అవును అవును, వస్తున్నాయి.
నల్ల గొడుగు, ఈ కాలం మనకి రెయినీ సీజనే కదా, ఇది వృద్ధాశ్రమంకి వెళ్ళి ఇచ్చినా సరే, మనం ఎవరికైనా బ్రాహ్మణులకి ఇచ్చినా సరే మంచిది, ఎవరికైనా హెల్ప్ చేసినా సరే మంచిదే. అండ్ ఆల్సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే చెప్పులు, ఒక 10 పేర్స్ అయినా చెప్పులు వృద్ధులకి కొనిపెట్టడం అనేది మంచిది.
నైస్.
ఎందుకంటే సర్వీస్ కదా, శని అంటేనే మనకేంటి సర్వీస్ చేయడం అనేది.
యా,
సర్వీస్ అంటే ఏంటంటే ఒకతను యూజువల్గా తెలిసిన వాళ్ళు మాకు ఉన్నారనమాట. వాళ్ళు చెప్పడం ఏంటంటే మీ బాత్రూమ్ మీరే కడుక్కోండి అంటే, ఇలాగ శని కొంచెం ఇబ్బంది పెడుతున్నాడు అన్నప్పుడు, అంటే జాతకంలో జాతక రీత్యా అంటే ఏంటంటే సర్వీస్ అంటే ఏంటి, నువ్వు ఎంత సర్వీస్ చేస్తే అంత శనికి ప్రీతి వస్తుంది అనమాట.
బాగా. ఓకే ఓకే.
ఆ ప్రీతి వచ్చినప్పుడు ఏంటంటే ఆయన అనుగ్రహం అనేది కలుగుతుంది.
అసలు గ్రహాలు అంటే ఏంటి? ఆ ఎనర్జీ మనకి కొంచెం కనిపిస్తుందమ్మా.
యా.
ఎనర్జీ మనకి రిఫ్లెక్ట్ అవుతుంది. ఆ గ్రహ ఎనర్జీస్ మనకి పీరియడ్ వచ్చినప్పుడు ఎస్పెషల్లీ గోచారంలో ఇలా ఉన్నప్పుడు కూడాను ఈ రాశి వాళ్ళకి కొంచెం ఆ ఎనర్జీ అనేది మనకి రిఫ్లెక్ట్ అవుతుందన్నమాట.
రైట్.
అయినప్పుడు మనకి తెలుస్తుందన్నమాట యాక్చువల్‌గాను. మనం దేనికి చేస్తున్నాం అని కూడా ఒక్కొక్కసారి తెలుస్తుంది. ఒక్కొక్కసారి తెలియకపోవచ్చు.
రైట్.
సో, ఇదంతా ఏంటంటే గ్రహ ప్రభావం అంటామన్నమాట.
సో శనికి ఎంత రెమెడీ చేసుకుంటే అంత మంచిది.
అంత మంచిది.
రైట్.
అలాగే శని చాలీస చదవడం మంచిది.
రైట్.
శని మంత్రాలు ఏవైనా సరే చదువుకోవడం మంచిదన్నమాట.
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కుంభరాశి గురించి మాట్లాడుకుందాం. Thank you. నమస్తే.